DTV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట ప్రయాణ ప్రాంగణంలో సమయానికి బస్సులే కల్లాడుతున్న ప్రయాణికులు. ఇంటర్ పరీక్షలు జరుగుతున్న సందర్భంగా మధ్యాహ్న సమయం పరీక్షలు అయిపోయాక విద్యార్థులు తిరుగు ప్రయాణం సొంత ఇంటికి చేరుకోవడానికి జమ్మికుంట పట్టణానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి జమ్మికుంటకు వస్తుంటారు. ఈ సందర్భంలో సమయానికి బస్సులు లేక బస్టాండ్ ప్రాంగణంలో మండుతున్న ఎండల్లో అల్లాడుతున్న సందర్భం కనిపిస్తుంది. పైగా ఎండవేడి గంటల తరబడి నిలబడి ఉండడం, చాలా బస్సులు అరకోతతో నడపడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భం కనిపిస్తుంది. మార్చి అంటే పరీక్షల సమయం, కనీసం పరీక్షల సమయంలోనైనా బస్సుల సంఖ్యను పెంచి విద్యార్థులు ఇబ్బందులకు గురికాకుండా చూడాలని, బస్సుల సమస్యలు తీర్చాలని పట్టణ ప్రజలు అధికారులు కోరుతున్నారు.